Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. devara థియేటర్లో devara సో నాలుగు వందల కోట్లకు పైగా గ్రాస్ని కలెక్ట్ చేసి సూపర్ హిట్గా నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఓటీటీలో దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అది ఓటీటీలో రిలీజ్ అయ్యి నెట్ఫ్లిక్స్లో సో రెండు వారాలు గడిచాయి. ఈ రెండు వారాలు చూసుకుంటే థియేటర్లో అది ఏ రకంగా ప్రేక్షకాదరణ పొందిందో ఆ స్థాయిలో ఓటీటీలో ఆదరణ పొందట్లేదని చెప్పేసి మనకి సమాధానం వస్తూ ఉంది. సో తనకంటే అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి అంటే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన సౌత్ మూవీస్ పరంగా చూసుకుంటే సో devara వెనుకంజలోనే ఉందని చెప్పాలి. యాక్చువల్గా దాంతోపాటు అది ఇప్పటికి రెండు వారాలు అనుకున్నాం కదా, ఈ రెండో వారం అది చూస్తే దానికి one point nine million views మాత్రమే వచ్చాయి. దానికంటే కరీనా కపూర్ నటించినటువంటి the Buckingham murders అనే సినిమాకి దానికంటే ఎక్కువ అంటే రెండు మిలియన్ వ్యూస్ ఎక్కువ రావటం ఇక్కడ మనం గమనించాలి. అంటే దేవరకి one point nine million views వస్తే ఈ రెండో వారం, అదే బకింగ్హామ్ మర్డర్స్కి వచ్చేటప్పటికి three point nine million views వచ్చాయి. దాన్ని బట్టి సో అర్థం చేసుకోవచ్చు మనం devara ఏదైతే దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో దాని మీద చాలా తక్కువగా అండర్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విశేషం, దేవరలో విలన్గా నటించినటువంటి సైఫ్ అలీ ఖాన్, ఆయన భార్య హీరోయిన్గా నటించినటువంటి the Buckingham murders, so ఈ రెండు కూడా పోటీలో ఉంటే తన భర్తని డామినేట్ చేసి కరీనా కపూర్ ఎక్కువ వ్యూస్ సాధించిందని చెప్పేసి సో ఇండస్ట్రీ వర్గాలు మాట్లాడుకుంటూ ఉన్నాయి. సో ఒక్కసారి మనం కనుక స్క్రీన్ మీద మనకు కనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ అయినటువంటి నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయినటువంటి సౌత్ మూవీస్, సో వాటి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి మనం గమనిస్తే ఇప్పటివరకు కూడా మహారాజా అంటే విజయ్ సేతుపతి నటించినటువంటి మహారాజా సినిమా తన కూతురి కోసం ఒక తండ్రి చేసినటువంటి ఒక పోరాటం, సో అది థియేటర్లో చాలా బాగా ఆడింది. సో మంచి విజయం సాధించింది. తమిళంలో ఎంత బాగా ఆడిందో తెలుగులో కూడా అంత బాగాను ఆడింది. అలాగే ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత అది దేశవ్యాప్తంగా అందరి ప్రశంసలు పొందుతుంది, అమిత ఆదరణ పొంది నెంబర్ వన్ ప్లేస్లో నిలిచింది. సో మొత్తంగా చూసుకుంటే nineteen point seven million views so ఇప్పటివరకు కూడా అది సాధించి టాప్ పొజిషన్లో నిలిచింది. అదే మనం devara చూసుకుంటే one two three four five six seventh పొజిషన్లో devara ఉంది. రెండు వారాలు అది ఓటీటీలో రెండు వారాల ప్రయాణం ముగిసేసరికి four point one million views మాత్రమే అది సాధించింది.
సో అంటే మనకి ఒక లైఫ్ టైం చూసుకున్నా కానీ మహారాజుని బీట్ చేసే అవకాశం దేవరకి కనుచూపు మేరలో కూడా కనిపించట్లేదని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అలాగే దేవర కంటే తెలుగు సినిమాల వరకే చూసుకుంటే సరిపోదా శనివారం నాని సినిమా, సో అది దేవర కంటే కూడా బెటర్ పొజిషన్లో ఉంది, ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. అది five point eight million views సాధించి ఫిఫ్త్ పొజిషన్లో ఉంటే దేవర దానికంటే కూడా తక్కువ వ్యూస్ సాధించింది రెండు వారాలు తన ప్రయాణం ముగిసేసరికి. సో కల్కి two eight nine eight A D eight million views సాధించింది. ఇది కేవలం హిందీ వర్షన్కి సంబంధించింది. So Hindi version eight million views సాధిస్తే తర్వాత భారతీయుడు టూ థియేటర్లో డిజాస్టర్ అయినటువంటి భారతీయుడు టూ ఓటీటీ పరంగా చూసుకుంటే కాస్త బెటర్ పొజిషన్లోనే ఉంది. అది six point eight million views సాధించింది. అలాగే Vijay cinema the greatest of all time చూసుకుంటే six point one million views తోటి ఫోర్త్ పొజిషన్లో ఉంది. అలాగే సత్యం సుందరం ఈ సినిమా మేళయగన్ అనే పేరుతోటి తమిళ్లో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా సో తెలుగులో సత్యం సుందరంగా వచ్చింది. అరవింద్ స్వామి, కార్తీ, సో వాళ్ళిద్దరి యొక్క ఒక పెళ్లిలో కలుసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆ కొద్ది రోజుల ప్రయాణం ఎలా జరిగింది, సో అక్కడ తనకి ఎలాంటి రిసెప్షన్, తను ఒకప్పుడు గడిపినటువంటి తన ఊరికి వెళ్ళినటువంటి అరవింద్ సత్యంకి అక్కడ సుందరం పరిచయం అయ్యాక ఎలాంటి ఘటనలు జరిగాయి అనేది చాలా హృదయంగా ఎమోషనల్గా తీసినటువంటి ఆ సినిమా చాలా బాగా థియేటర్లలో జనాదరణ పొందింది. ఇప్పుడు ఓటీటీలో కూడా ఫోర్ పాయింట్ సెవెన్ మిలియన్ వ్యూస్తో సిక్స్త్ పొజిషన్లో ఉంది. ఇక దేవర తర్వాత చూసుకుంటే అన్వేషిప్పిం కండెత్తుం, ఇది టొవినో థామస్, మనకు తెలుసు ప్రజెంట్ మలయాళంలో ఒక రైజింగ్ స్టార్, తను నటించినటువంటి సినిమా అది ఇన్వెస్టిగేటివ్ డ్రామా అది. సో అది three point six million views తోటి ఎయిత్ పొజిషన్లో. అలాగే సలార్ హిందీ వర్షం అది వచ్చేటప్పటికి three point five million views తోటి ఆ తర్వాత పొజిషన్లో ఉంది. అలాగే అన్నపూర్ణి అనే cinema three point one million views తోటి టెన్త్ పొజిషన్లో ఉంది. సో మనం ఇందాక చెప్పుకున్నాం ఇది నార్త్ ఫిలిం బకింగ్హామ్ మర్డర్స్ అనేది, ఇది six point eight million views, అంటే రెండు కూడా ఒకేసారి బకింగ్హామ్ మర్డర్స్ దేవరా ఒకేసారి నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయితే సో దాన్ని అవుట్ పర్ఫామ్ చేసి దేవరని అవుట్ పర్ఫామ్ చేసి Buckingham Murders six point eight million views తోటి దానికంటే చాలా బెటర్ పొజిషన్లో ఉందని చెప్పాలి. సో అంటే ఇక్కడ మనందరికీ తెలుసు దేవర సినిమా ఓపెనింగ్స్ చాలా బీభత్సంగా వచ్చే మొదటి రోజు కలెక్షన్లు అయితే చాలా చోట్ల రికార్డులు కూడా క్రియేట్ చేశాయి. కానీ ఆ తర్వాత అదే స్థాయి పర్ఫార్మెన్స్ని బాక్స్ ఆఫీస్ వద్ద అది చూపించలేకపోయింది. అందువల్లే నాలుగు వందల కోట్ల గ్రాస్ అంతవరకే దాని దగ్గరే పరిమితమై ఐదు వందల కోట్ల మార్కుని చేరుకోలేకపోయింది. సో ఏదేమైనప్పటికీ కూడా థియేటర్ల వద్ద మంచి రన్నే సంపాదించింది అనుకో చెప్పాలి. కానీ ఓటీటీకి వచ్చిన తర్వాత అది చాలా విమర్శలకు గురైంది. ఇన్ని ఈ సినిమాలో ఎన్ని తప్పులు ఉన్నాయి అని చెప్పేసి అనేక మంది అందులో ఉన్న తప్పుల్ని వేలెత్తి చూపించారు. సో మరి ఇది యాక్చువల్గా దేవరకి పార్ట్ టూ ఉంటుందని చెప్పేసి క్లైమాక్స్లో సో దాని లీడ్ కూడా చూపించారు. ఆ దేవర టూలో సో ఏమవుతాడు దేవర, ఏమయ్యాడు ఏంటి, ఎందుకంటే పార్ట్ వన్లో దేవరకు సంబంధించినటువంటి ఒక సస్పెన్స్ అలాగే ఉండిపోయింది. అతను ఉన్నాడా లేడా, జీవించి ఉన్నాడా లేదా అనే ఒక పాయింట్ ఏదైతే ఉందో అది మనకి పార్ట్ టూలో ఉంటుంది అన్నట్లుగా ఆ లీడ్ అయితే ఉంది. సో అలాగే వరద క్యారెక్టర్, సో మనం చూసాం అందులో వరదనే ఆ దేవరలాగా ఒక సీన్లో వస్తాడని చెప్పేసి మనం ఆ సినిమాలో చూసాం. సో ఈ కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని అంటే అతను ఏవైతే మొదట ఓపెనింగ్ అయితే ఏదైతే ఉందో ఆ ఓపెనింగ్కి సంబంధించినటువంటి ఆ లీడ్ సీన్స్ తర్వాత ఎక్కడా కూడా లింక్ సీన్స్ ఎక్కడ కూడా కనిపించకపోవటం అనేది ఈ సినిమాలో దొరికినటువంటి ప్రధానమైన తప్పుగా చాలామంది భావిస్తూ ఉన్నారు, విమర్శకులు కానీ విశ్లేషకులు కానీ. అంటే అజయ్ క్యారెక్టర్ ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా బయలుదేరిన అతను ఒక డాన్ కోసం బయలుదేరిన అతను మళ్ళీ ఆ డాన్ ఏమయ్యాడు, సో అతని ప్రస్తావనే సినిమాలో తర్వాత దేవర కథ మొదలైన తర్వాత ఆ ప్రస్తావన లేకపోవటం అనేది ఈ సినిమాకి పెద్ద మైనస్గా చాలామంది భావించారు. మరి అలాంటి సెకండ్ ఇప్పుడు సెకండ్ పార్ట్లో వాటికి సంబంధించినటువంటి సమాధానాలన్నీ కూడా మనకి లభించాలి. మరి అసలు పార్ట్ టూ అనేది ఉంటుందా అనే సందేహాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. సో ఇది ఓటీటీలో చూసిన తర్వాత ఆ సినిమాలో కనిపించిన లోట్లు ఏవైతే ఉన్నాయో, అదే జాన్వీ కపూర్ క్యారెక్టర్, తంగం క్యారెక్టర్, సో అది సరైన ప్రాధాన్యమే లేకపోవటం ఆ క్యారెక్టర్కి, అది కూడా ఒక మైనస్ అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. అలాగే క్లైమాక్స్ గురించి కూడా చాలామంది పెదవి విరిచారు. సో మరి పార్ట్ టూ అనేది లేకపోతేనే బాగుంటుంది అని చెప్పేసి ఓటీటీలో వచ్చిన తర్వాత చాలామంది సోషల్ మీడియాలో తమ అభి అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. వీటన్నిటినీ కూడా దాటుకొని ఆ పార్ట్ టూ రావాలంటే సో ఎలాంటి తప్పులకి తావివ్వకుండా డైరెక్టర్ కొరటాల శివ దాన్ని చాలా పకడ్బందీ కథనంతో సో ఎలాంటి ప్రశ్నలకు తావివ్వకుండా ఆ సినిమాని తీయాల్సి ఉంటుంది. మరి చూద్దాం. సో దేవర ఏదైతే పార్ట్ వన్ ఏదైతే ఓటీటీలో విమర్శకు గురైందో అలాంటి ఏమీ లేకుండా మరింత బలమైనటువంటి కథా కథనాలతోటి దేవర టూ రావాలని కోరుకుందాం.